గత 5 సంవత్సరాలుగా బ్రాహ్మణ అర్చకులపై జరుగుతున్న దాడులు వారి వినాశనానికేనని టీడీపీ బ్రాహ్మణ సంఘం నాయకులు తెలిపారు. కావలిపట్టణం ముసునూరు వద్దనున్న టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాజీ కౌన్సిలర్ బిట్రగుంట శివప్రసాద్, పౌరోహిత సంఘం సెక్రటరీ శేషయ్య, మైలవరపు వెంకట సుబ్బయ్య, గొండకావూరి శేషగిరిరావు, టంగుటూరి ప్రకాశ్రావులు మాట్లాడారు. కాకినాడలో బ్రాహ్మణ అర్చకునిపై వైసీపీ నాయకుడి దాడిని ఖండిస్తున్నట్లు వారు చెప్పారు. ఈ దాడి చాలా బాధాకరమన్నారు. ముఖ్యమైన రోజుల్లో గంటల తరబడి ఆలయాల్లో పూజలు చేయలేని పరిస్థితి ఉంటుందన్నారు. పూజకు వచ్చే ముఖ్య నాయకులు సమయానుకూలంగా సమయస్ఫూర్తితో వెళ్లాలని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణులపై దాడులు, అఘాయిత్యాలు జరుగుతున్నట్లు వారు వాపోయారు. వీటిపై జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరలో కావలిలోనూ బ్రాహ్మణ సంఘం ఏర్పాటు చేసి దాడుల పట్ల తాము పోరాటం చేస్తామని చెప్పారు.
మొన్న పౌర్ణమి రోజు కాకినాడలో ఒక బ్రాహ్మణ యొక్క పూజారి, అతని మీద అక్కడికి వచ్చిన ఒక నాయకుడు మాకు సరిగా పూజ చేయలేదు కాబట్టి పోయినసారి మాకు ఎక్కువసేపు సమయం కేటాయించి పూజ చేశావు, ఈరోజు ఈ సమయం కేటాయించకుండా త్వరగా చేశావు అని చెప్పి గొడవ పడడం జరిగింది. కాదండి, ఈ పౌర్ణమి రోజున గుడికి ఎక్కువ మంది ఈ అభిషేకాలకు వీటికి వస్తుంటారు, అందుకని సమయానుకూలంగా నేను ఈ కార్యక్రమాన్ని ఇంతటితో చేశానని చెప్పి చెప్పడంతో ఆ నాయకుడు ఎక్కువ కోపం తెచ్చుకొని ఆ బ్రాహ్మణ్ణి కాలుతోటి తన్నటము, అదేవిధంగా మొహం మీద చేతితో తన్నడం.
గురు బ్రహ్మ గురుర్దేవో గురు సాక్షి మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది మన పురాతన కాలం నుంచి మన ఋషులు అందరూ కూడా చెప్పేది గురువుల గురించే. ఆ గురుస్థానంలో ఉన్న ఒక బ్రాహ్మణుడిని, అర్చకుడిని కాళ్లతో చేతులతో ఎట్లా పడితే అట్లా కొట్టడం అనేది ఎంతవరకు సమంజసం? ఒక అధికార పార్టీ అహంకార దుశ్చర్యల్లో భాగంగా ఈ 4.5 సంవత్సరంలో అనేక చోట్ల, మా సోదరులు చెప్పినట్టు 1-2 చోట్ల కాదు, సుమారు 78-80 చోట్ల అర్చకుల పైన కానీ, పౌరోహితుల పైన కానీ, బ్రాహ్మణుల పైన కానీ దాడులు చాలా జరిగాయి. దానికి మచ్చుకి ఒక 4 ఉదాహరణలు చెప్తాను, ఏమనుకోవద్దు, టైం తీసుకుంటున్నానని దయచేసి ఇవి ప్రజలకి మీడియా ద్వారా తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను. ఈ మధ్య కాలంలో ఈ 4 సంవత్సరాలలో జగన్ రెడ్డి పాలనలో హిందూ దేవాలయాల అర్చకుల దాడులు నిత్యకృత్యమైపోయింది. స్వయంగా బాధిత అర్చకులు చాలా చోట్ల ఫిర్యాదులు చేశారు. కానీ వాటిని చెత్తపుట్టలో వేసిన పరిస్థితి చాలా జరుగుతున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని పంచరామ దేవాలయంలో ఉన్న అర్చకుణ్ణి జన్యంతో సహా తెంచేసి కాలుతో కొట్టారు. ఆ రోజు గోదావరి జిల్లాలో కొద్దిగా మా బ్రాహ్మణ బంధుమిత్రులు మెమరాండం
ఓం నమః శివాయ. ఈ మధ్య కాలంలో బ్రాహ్మణుల మీద ఎక్కువగా అర్చకుల మీద కొంచెం దాడులు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా అర్చకస్య సాక్షాత్ హరస్వరూప అన్నారు. అంటే లోపలుండే మూల విరాట్టు ఏ భగవంతుడైతే కదలకుండా ఉన్నాడో అర్చకుడు కదిలే భగవంతుడితో సమానం. ఇది చాలా మందికి తెలియదు. తెలియక అర్చకుడిని రకరకాల మాటలతో మాట్లాడుతూ ఉన్నారు. అది వినాశకాలం వాళ్ళకి. అలా మాట్లాడిన వాళ్ళు కానీ ప్రవర్తించిన వాళ్ళు కూడా వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. ఆ వాళ్ళకి వినాశకాలం వచ్చి అలా చేస్తున్నారు. ఈ మధ్య అంటే నిన్న సోమవారం పౌర్ణమి నాడు మాఘ పాల్గొన పౌర్ణమి. ఏ శివాలయాల్లో అయినా పౌర్ణాలు కొంచెం బిజీగా ఉంటాయి. విడి రోజుల్లో వచ్చినప్పుడు మీ అందరికీ అందరి పేర్లు చెప్తాం. ఆయన పేరు అంటారు, భార్య పేరు అంటారు, తాత పేరు, మనవడి పేరు, అందరి పేర్లు చెప్తాం. కానీ ముఖ్యమైన రోజుల్లో అందరి పేర్లు చెప్పాలంటే చెప్పలేం. ఎంతో అంటే సింపుల్ గా చేస్తాం. అది మీ తృప్తి పడాలా. ఓహో స్వామి నిన్న మనకి బాగా చేశాడు, ఈ రోజు చేయలేకపోయినాడని మీరు తృప్తి పడాలా. అలా తృప్తి పడకుండా నిన్న అట్లా చేశావు, ఈ రోజు ఇంత సమయం చేశావంటే అక్కడ సమయస్ఫూర్తిగా వాళ్ళు ఎవరైనా ఏ వృత్తి వాళ్ళైనా సరే సమయం స్ఫూర్తి సమర్పిస్తేనే అక్కడ న్యాయం చేయగలుగుతాం, లేకపోతే చేయలేము. ఇలా చేస్తూ ఉన్న సందర్భంలో అక్కడ ఒక ఆయనకి కొంచెం ఆ 10 మందిలో కొంచెం యుగంగా ఫీల్ అయిపోయి ఆ అర్చకుడిని చంప మీద కొట్టడం జరిగింది. చంప మీద కొట్టడమే కాకుండా కాలుతో కూడా జరిగారు. ఇవన్నీ కూడా మానవుడితో మేము చెప్పే పరిస్థితులు కూడా కాదు కొన్ని విషయాలు కూడా. కానీ వాళ్ళకి వినాశకాలానికి మాత్రమే అలా జరిగినాయి. ఇది జరిగిన వెంటనే మా బ్రాహ్మణ సంఘాలన్నీ కూడా వెంటనే స్పందించాయి కూడా, స్పందించేసి కూడా ఖండించాయి కూడా. నేను నెల్లూరు జిల్లా ఆదిశైవ
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.